ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి ఈ మద్యం కుంభకోణంలో మరో ఇద్దరు కీలకమైనటువంటి నేతలు అరెస్ట్ కాబోతున్నారని, అందులో భాగంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఈ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి, వీరిద్దరూ కూడా సిట్ అధికారుల ముందు విచారణకు హాజరు కాబోతున్నారని, విచారణ అయిన తరువాత వారిద్దరి అరెస్ట్ జరిగేటువంటి అవకాశం ఉందని, నారాయణ స్వామి అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా తప్పదు అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సిట్ అధికారుల విచారణకి ఇప్పుడు అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి గారు, అలాగే YSRCP MP Mithun Reddy, వీరిద్దరూ కూడా విచారణకు హాజరు కాబోతున్నారని, విచారణ తర్వాత వారిద్దరి అరెస్ట్ జరిగేటువంటి అవకాశం ఉందని ఇప్పుడు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా నారాయణ స్వామి గనక మద్యం కుంభకోణంలో అప్రూవర్గా మారి అసలు ఎవరు చేయమన్నారు, ఎవరు చేయమంటే ఆయన చేశారనేది, లేకపోతే మద్యం కుంభకోణంలో ఎవరికి ఎంతెంత ముడుపులు అందాయి అనేది కనుక అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయం అనేటువంటి వాదన తెర మీదకి వచ్చింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే SIT chief Rajasekhar Babu Mithun Reddy phone చేయటం వాస్తవం. మరి ఫోన్లో సంభాషణ ఏం జరిగిందనేది ఇక వాళ్ళిద్దరికే తెలియాలి, లేదు వాళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఎందుకంటే ఇవాళ మిథున్ రెడ్డి రాకపోతే మరి అసలు నీకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు కన్నెర్ర చేశాయి. నీకు హైకోర్టు అసలు ఒకటే మాట చెప్పింది, మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్కి వెళ్తే కస్టోడియల్ విచారణకి అతన్ని తీసుకోమని. అంటే ఈ కేసులో మిథున్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ మీద ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి, మనీ ట్రయల్ స్పష్టంగా ఉంది. ఏది అతని అకౌంట్లోకి, ఆ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి అకౌంట్లోకి డబ్బులు వచ్చాయి. ఏ విధంగా వచ్చాయి? 5 కోట్లు డికార్ట్ లాజిస్టిక్స్ నుంచి, అదే ఆ తూకేకుల ఈశ్వర కిరణ్ కుమార్ రెడ్డి ఆ కంపెనీ నుంచి నీకు 5 కోట్లు వచ్చాయి. ఆ 5 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ డబ్బు మద్యం డబ్బు కాదు అని రుజువు చేసుకోవడంలో అతను విఫలమయ్యాడు. కాబట్టి అతని జ్యుడిషియల్ కస్టడీకి తీసుకోండి అని ఆజ్ఞాపించింది ఎవరు? న్యాయస్థానం. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
ఓకే.
సుప్రీంకోర్టుకి వెళ్తే స్పష్టంగా వాళ్ళు కూడా అదే తీర్పు ఇచ్చారు, ముందస్తు బెయిల్ పిటిషన్ రద్దు చేశారు. రద్దు చేస్తూ ఇక అతను మళ్ళా సరెండర్ అయ్యాడు. ఎలా సరెండర్ అయ్యాడు? ఒక వారం రోజులు గడువు ఇవ్వండి అని అడిగితే ఆయన టేక్ your own time అన్నాడు ఫస్ట్. తర్వాత ఏమన్నాడు? అసలు టైం ఇచ్చే ప్రసక్తే లేదన్నారు. వెరీ నెక్స్ట్ అంటే ఏంటి, ఇన్వాల్వ్మెంట్ అంత బలంగా ఉంది.
అతనే ఇవాళ ఇందులో మాస్టర్ మైండ్, సూత్రధారుల్లో ఆ బిగ్ బాస్ తర్వాత ఇతనే డిప్యూటీ బాస్ అనేది స్పష్టమైంది. ఇప్పుడు మరి ఇంకా వరుస పెట్టినంతవరకు దగ్గర దగ్గర మరి ఒక 11 మంది అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఒక 41 మంది నిందితుల్ని నమోదు చేశారు. ఒక 300 పేజీల డాక్యుమెంట్స్ కూడా తయారైపోయాయి. అటు సాక్షుల వాంగ్మూలాలు, ఇటు వీడియోలు అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. టోటల్గా ఫిక్స్ అయిపోయినటువంటి నేపథ్యంలో మనం చూసాం డెన్స్. ఇప్పుడు హైదరాబాద్లో ఒక 6 డెన్లు ఉన్నాయన్నారు. ఆ డెన్లలో కూడా నీకేంటి ఈ నోట్ల కట్టలు అట్టపెట్టెల రూపంలో అసలు ఒక మార్కెటింగ్ ఏజెన్సీ అని చెప్పారు. అత్తాపూర్లో ఒక ఇల్లే అద్దెకి తీసుకున్నారంట. అంటే అత్తాపూర్ డెన్లో అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు అందరూ ఏంటి అట్టపెట్టెలు ఏంటి నోట్ల కట్టలు ఏంటంటే మాది మార్కెటింగ్ ఏజెన్సీ అని చెప్పారు. అంటే అది మార్కెటింగ్ ఏజెన్సీ కాదు, ఒక మనీ లాండరింగ్ ఏజెన్సీయే వీళ్ళు పెట్టారు. అసలు ట్యాంకర్లు లేకపోతే టిప్పర్లు వాహనాల నిండా ఈ నోట్ల కట్టలే కదా. నీకేదో లైబ్రరీలో బుక్ షెల్ఫ్లు ఎలా అయితే ఉంటాయో అట్లా షెల్ఫ్ల నిండా నోట్ల కట్టలు. ఈ 500 కట్టల బండిల్స్ షెల్ఫ్ చంద్రగిరికి, ఈ 200 నోట్ల కట్టల బండిల్స్ ఒంగోలు పార్లమెంటుకి, అంటే 8,36,00,000 డబ్బు క్యాష్ పట్టుబడింది గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర.
సార్
అది ఎవరిదని క్లెయిమ్ చేశారు? అతను ఎవరో ఒంగోలు రియల్టర్ నాదని క్లెయిమ్ చేశాడు. ఎక్కడున్నాడు అతను? 11 నెలల తర్వాత క్లెయిమ్ చేయడం ఏంటి పట్టుకున్నాక? నిజంగా ఆ డబ్బు కనుక నీదైతే నువ్వు వెంటనే క్లెయిమ్ చేసేవాడు. ఇప్పుడు అతను పారిపోయాడు, క్లెయిమ్ చేసినాడు. అతను చెవిరెడ్డి బినామీ అని, ఆ వెంకటేష్ నాయుడు ఒక బినామీ అని, వీళ్ళందరూ ఏంటి మొత్తం వీడియోలు ఆడియోలు అన్నీ దొరికినటువంటి నేపథ్యంలో బిగ్ బాస్ ఎవరు జగన్మోహన్ రెడ్డికి ముందు ఇవాళ మరి mithun రెడ్డి అరెస్ట్.
ఈరోజు రేపట్లో ఖచ్చితంగా mithun రెడ్డి అరెస్ట్ జరగడం ఖాయం అనేటువంటి వాదన తెర మీదకి వస్తుంది. దాంతోపాటుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఈ మద్యం కుంభకోణం జరిగినటువంటి సమయంలో అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ స్వామి ఆయన కూడా సిట్ అధికారులు విచారణకు పిలిచారు. ఆయన కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు మద్యం కుంభకోణంలో ఏం జరగబోతుంది?
అంటే ఇక్కడ మిథున్ రెడ్డి విషయానికి వచ్చేసరికి అతని వయసు ఎంత? 46 ఏళ్ళు. అంటే 46 ఏళ్లకే అసలు వీళ్ళు ఈ అవినీతి కుంభకోణాల్లో నీకు ఇంత మెడలోతు కూరుకుపోయారంటే, ఇప్పుడు అతను పోతూ పోతూ తల్లి నిరికిచ్చాడు. ఎవరు? పెద్దిరెడ్డి స్వర్ణలత. లేకపోతే భార్య నిరికిచ్చాడు లక్ష్మీ దివ్యారెడ్డి. ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఉంది ఆ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేది. డైరెక్టర్స్ వాళ్ళు కూడా మరి పిలిపిస్తారేమో చూడాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి స్ట్రోక్ వచ్చిందా?
ఈరోజు ఇవాళ హాస్పిటలైజ్ అయ్యాడా? ఎందుకంటే మొన్న మనం చూసాం, ఒక 2 నెలల నాడు కూడా ఇలాగే మిథున్ రెడ్డి అరెస్ట్ అనుకున్నప్పుడు ఆయన బాత్రూంలో కాలు జారిపడ్డాడు. నీకు చెయ్యో ఏదో ఫ్రాక్చర్ కూడా అయిన నేపథ్యంలో ఇవాళ కొడుకు అరెస్టుని మరి తట్టుకోగలడా?
అయింది.
ఇప్పుడు మీరన్నారు నారాయణ స్వామిని పిలిపిస్తున్నారు డిప్యూటీ సీఎం, ఎందుకంటే అతను ఒక మెయిన్ వికెట్ దీంట్లో, ఎక్సైజ్ శాఖ మంత్రి అతనే. ఆ నోట్ ఫైల్స్లో మరి ఏమి రాశాడు, ఏంటి సంతకాలు ఏం పెట్టాడు, అతను ఒక డమ్మింగ్ చేశారు అప్పట్లో.
అసలు విచారణలో నారాయణ స్వామి అప్రూవర్గా మారేటువంటి అవకాశం ఉందా? ఎవరు చెప్తే ఆయన సంతకం పెట్టారనే విషయం కానీ, లేకపోతే ఈ మద్యం కుంభకోణంలో ఎవరెవరికి ఎంత ముడుపులు అందాయనే దాని మీద ఆయన అప్రూవర్గా మారి సమాచారం ఇచ్చేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
కసిరెడ్డి రాజు అరెస్ట్ అయ్యి 90 రోజులు అవుతాం. ఇప్పుడు రేపు 22వ తారీఖు ఛార్జ్షీట్ వేస్తున్నారు. అంటే రేపు సోమ మంగళవారాల్లో, అంటే అది ఛార్జ్షీట్ వేయడానికి ముందు నీకు నారాయణ స్వామిని రమ్మన్నారు. అంటే 21వ తారీఖు, అంటే 21 రేపు రాగానే సోమవారం నారాయణ స్వామి అరెస్ట్ తప్పదా? లేదు మీరు అన్నట్టు అప్రూవర్గా మారతాడా, బేర్ అంటాడా, మొత్తం నిజాలు కక్కుతాడా? ఎలా తనను ఒక రబ్బర్ స్టాంపుగా మార్చారు, ఒక డమ్మీని చేశారు, డిప్యూటీ సీఎం అనే ఒక ట్యాగ్ వేశారు, ఎక్సైజ్ మినిస్టరు లేకపోతే ఆ వాణిజ్య పన్నుల శాఖ మంత్రి అన్నారు. అతన్ని టోటల్గా ఒక జీరో చేసి ఆ సంతకం కూడా వీళ్ళే ఫోర్జరీలు చేశారా? ఇవన్నీ బయటకు రావాలంటే నారాయణ స్వామి నోరు విప్పాలి. నారాయణ స్వామి నోరు విప్పితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు చెప్తాడా? అసలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తాడా? ఎందుకంటే ఆయన దళిత నాయకుడిగా గతంలో చంద్రబాబు పైన ఆయన అవాకులు చవాకులు పేలాడు. అసలు ఒంటి కాలు మీద వెళ్ళేవాడు ఎవరిపైన? చంద్రబాబు పైన పచ్చి బూతులు తిడతా ఉండేవాడు. అతను వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నారాయణ స్వామిని ఇష్టం వచ్చినట్టు వాడేశారనమాట. చంద్రబాబు మీద దూషణలకు మనం చూసాం. అసలు ఏంటి భువనేశ్వరి మేడం పైన దూషణలు అప్పట్లో ఏంటి, చంద్రబాబు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచాడు, ఇప్పుడు చంద్రబాబు జైల్లో అసలు చంపేసే కుట్ర జరుగుతోంది, ఎన్టీఆర్ కూతుళ్ళు ఎన్టీఆర్కి జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా చంద్రబాబుని జైల్లో లేపేసినా లేపేస్తారు, ఇలాంటి అవాకులు చవాకులు పేలాడు. ఎవరు? నారాయణ స్వామి. అసలు అసెంబ్లీలోనే చంద్రబాబుపై బూతులు తిట్టాడు. ఇలాంటి పరిస్థితుల్లో నారాయణ స్వామి ముందున్నటువంటి మార్గాలు రెండే రెండు, ఒకటి అప్రూవర్గా మారడం లేదా జైలుకి వెళ్ళడం.
ఓకే.
ఇప్పుడు వీళ్ళందరిలో కూడా సేఫ్ జోన్లో ఎవరున్నారు? విజయసాయి రెడ్డి సేఫ్ జోన్లో ఉన్నట్టుగా కనపడుతుంది.
అతను మామూలుగా A6 A5గా ఉన్నాడు ఈ కేసులో, A4 Mithun Reddy. ఇప్పుడు ఆయన మరి రమ్మన్నారు, విజయసాయి రెడ్డి రమ్మన్నా కూడా రాలేదు. ఎందుకని అంటే ఛార్జ్ షీటు ఫైల్ చేసినాక వస్తాడా, లేదు నారాయణ స్వామితో పాటు 21వ తారీఖు వస్తున్నాడా విజయసాయి రెడ్డి, 22 వస్తున్నాడా, మళ్ళా నోటీసులు సాయిరెడ్డికి వెళ్తాయా అంటే వస్తే తనను కూడా అరెస్ట్ చేస్తారన్న భయంతోన విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి మనీ ట్రయల్స్ కూడా దొరికినాయా, ఆయన కంపెనీల్లోకి ఆదాన్ డిస్టిలరీ ఎన్నెన్ని డబ్బులు వెళ్ళాయి అంటే భయంతో రావటం లేదా, భయం అనేది నా బ్లడ్లో లేదన్నాడు, లేదు డీల్ కుదిరిందని రావటం లేదా, ఇంక ఇక్కడ డీల్ కుదిరే అవకాశం కూడా లేదు, ఎందుకంటే మిథున్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అంటే కౌంట్ డౌన్. ర్యాకెట్ లాంచింగ్ అప్పుడు శ్రీహరికోటలో ఏదో కౌంట్ డౌన్ నీకు తెలుసు, 100, 99, 98, 97, 96 ఇట్లా కిందకి వెళ్తూ ఉంటుంది కౌంట్ డౌన్. ఇప్పుడు జగన్ అరెస్ట్కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది.
ఓకే
రేపో మాపో మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఇక జగన్ అరెస్ట్ కంతే.
okay okay sir, thank you so much.